ధవళేశ్వరం బ్యారేజ్. తర్వాత అరే నువ్వు ఒక్కడే వెళ్ళావు కదా? కరీంగడు.
కరీం వెళ్ళాడు.
కరీం వెళ్తాడు ఎలాంటి
వాడు వెళ్తాడు వాడు.
కరీం వెళ్ళాడు. మొన్న ఎవరో వెళ్ళొచ్చామన్నారు. మొన్న ఎవరిని కలిసా? ఎవరినో కలిసాను.
ఇట్లా ఇలా కూడా వద్దుగా మనం చేస్తున్నట్టు.
ఆ, ఆ. ఇదిగో ఇది ఫస్ట్.
మళ్ళీ జనస్రావంతిలో కలవాలి.
ఐదు అని చెప్పానుగా, అందులో ఇది ఫస్ట్ the.
First.
ఆహా. ధవళేశ్వరం ప్రాజెక్టు గేట్ 1.
ఇదిగో గోదావరి 1.
గోదావరి 1.
చూడు చూడు.
నీకు చూడు.
ఓహో.
అదే కంటి చూపు మేర అలా కనపడుతూనే ఉంటుంది.
ఆపి దిగి చూసుకోవచ్చు.
ఆపుదామా? ఏ?
ఇంకా ఎదురు ఉంటుంది, ఇంకా మంచిగా ఉంటుంది. కొన్ని చెప్తాను, అటు ఇటు ఫుల్గా ఉంది ఇక్కడ.
లేకపోతే నువ్వు చూస్తానంటే చూడు, నేను డ్రైవ్ చేస్తాను.
చూడండి, నువ్వు చెయ్యి తనకి ఎలాగే.
ఏబా?
నేను వెనక్కి వచ్చేస్తాను, మీ ఇద్దరు ఎదురుండి ఎంజాయ్ చేయండి. నేను రోజు వెళ్ళేదే ఇది, ఆగవయ్యా బాబు. నేను రోజు వెళ్ళేదేగా, మొన్న ఇలాగే.
రోజు ఇటుకే లేదు కదా.
నేను ఇక్కడ దాకా రావట్లేదు, డైలీ అటు అలా వెళ్ళాను. అది కనిపిస్తుంది అది పేపర్.
Okay okay. Dhavaleswaram Kishore.
మధ్యలో.
ధవళేశ్వరం ఎన్నో పాయి ఇది కిషోరు?
1.
1.
మొదటిది.
మొదటిది.
పహలా హై.
ధవళేశ్వరం ప్రాజెక్ట్ నెంబర్ 1 దాటాము. ఇప్పుడు సెకండ్ దా వచ్చేది.
అవును,
ఆపనా?
Coming second one.
దిగెళ్దామా?
ఎందుకులే పద.
మంచిదా?
Number 2 ధవళేశ్వరం ప్రాజెక్ట్. ఇవన్నీ కాటన్ దొర గారు కట్టినాయేనా?
అది రాజమండ్రి బీచ్.
Rajahmundry beach, okay.
మళ్ళీ మధ్యలో లంకలో ఇది బొబ్బర్ లంక అనుకుంటా.
ఇదే
బొబ్బర్ లంకనా కిషోర్ ఇది?
బొబ్బర్లంక.
రావులపాలెం ఆత్రేయపురం అంటారు ఇలా రైట్ సైడ్.
ఆత్రేయపురం,
పూతరేకులు ఫేమస్
పూతరేకులు
ఓకే.
కదా అక్కడ.
ఫేమస్.
ఆత్రేయ పూతరేకులు. ఇది గేట్ నెంబర్ 3నా?
3 స్టార్ట్ అవుతుంది కొంచెం ఎక్కడికి వెళ్ళాక. ఇంక చిన్న బావి.
ఇది ఒక పాయ. ఓకే. కాటన్ దొర గారు ఏది వేస్ట్ చేయలేదు. వీటిని
పూతరేకులు ఏమైనా తీసుకుంటారా? మళ్ళీ అటువైపు వెళ్తూ ఉండు.
ఉండవా? ఆత్రేయపురం
ఆత్రేయపురం చాలా దూరం ఉంది.
13 కిలోమీటర్లు అన్నారు.
అవును, వెళ్దామా ఏంటి? ఎందుకు ఏం మరి కడిగి వెళ్ళాలి కదా.
ఇక్కడ తీసేసుకుందామా?
మరి ఇక్కడ
ఓకే ఓకే, వెయిట్.
కిందకండి.
12?
కిందకండి, కిందకి
15 కిలోమీటర్లు. 200 కూడా తీసుకుంటారండి.
ఏమ్మా?
200.
200 ఒకటి ఉంటుందండి. రకరకాలు ఉన్నాయి అందులో.
ఓకే ఓకే, ఏముంటాయి?
ఇది 200 అండి. 20 పీసెస్ వస్తాయి. ఇదిగోండి, ఇలా వస్తుంది.
Okay okay okay.
నాలుగు ఫోటో తీసుకు
పీస్ సేమ్ ఒకటే, కాకపోతే చిన్నగా చుడతారండి చుట్టూ. ఇవి పెద్దగా చుడతారు. ఈ 10 వస్తాయి.
గట్టిగా చుడతారండి, గట్టిపోతుంది.
ఇందులో డ్రై ఫ్రూట్స్ సేమేనండి.
అది ఇది ఒకటేనా, సేమేనా?
ఇంట్లో పిస్తా వేస్తామండి.
ఇందులో పిస్తా యాడ్ అవుద్ది, నెయ్యి గట్ట ఎక్కువ వేస్తారండి. అందులో నెయ్యి మామూలుగా సమానంగా వేసి పిస్తా గట్ట యాడ్ చేయరు ఇందులో.
Okay okay. ఇది నెంబర్ 3నా?
ఉమ్.
నెంబర్ 3 బ్రిడ్జి. మొత్తం ఎన్ని బ్రిడ్జిలు?
ఇంకోటి వస్తుంది,
5.
5?
చిన్న పాయ ఒకటి వచ్చింది మధ్యలో.
నేను సీటీలు పెట్టాను, ఇంకా పుయ్యంటున్నా.
అరే అన్నీ పెట్టాలరా.
అంతేనా?
అన్నీ పెట్టేదాకా ఆగుతుంది, అరుస్తుంది. అది కనిపించేది రాజమండ్రిగా
पहली बार पूरब की ओर देखा।
గోబీలో
हम्म, आपको अच्छा आप
లాస్ట్ టెక్స్ట్ బుక్ మార్చడం కొంచెం పిల్లలు.
కొంచెం.
అవును.
అసలు ఏంటి లాస్ట్ ఇయర్ అట్లా చూడాల్సి వచ్చింది ఏంటి దీని పరిస్థితి ఏంటి?
ఆ, ఆ,
మనం ఏదో మనం చెప్పుకోవడం, వాళ్ళు అలా ఉండటం.
అవును.
అయితే ఈ సంవత్సరం కూడా 100% ఏం కాదు కానీ వెసులుబాటు ఉంది.
ఓ 7
నెక్స్ట్ ఇయర్కి బుక్స్ మారిపోతున్నాయి.
అట్లానా
ఆ,
ఇప్పుడు 100% ఏం మార్చలేదు కదా.
ఇది పాత బుక్ పెట్టారు, ఇప్పుడు కొత్త బుక్స్ వస్తాయి
పాత బుక్ పెట్టాడు అంతే.
హిందీ మనకి కొంచెం వ్యవహారవాదం ఉండేలా చూడండి.
మొత్తం.
అది
ఏదో మనకు కనిపించిన కవులు అవన్నీ మనకి ఎలాగో తెలుగు భాషలో సాహిత్యాలు అవి ఉంటాయి కానీ
ఆ, ఆ. ఏ డైరెక్షన్స్ ఏమిస్తున్నారు అంటే ఎన్సీఈఆర్టీ వాళ్ళతో మనం కూడా ఈక్వల్గా ఉండేలాగానే చూడమంటున్నారు.
ఏది హిందీ కూడానా?
ఆ,
అది మిత్ర వాళ్ళతో మనం you board మర్చిపోయి
అయితే
వాళ్ళకి మన
అప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ సెకండ్ నుంచి థర్డ్ నుంచి పెట్టేయాలి. ఇంక పెడతారా?
ప్రజెంట్
బోర్డు పోస్టులు కావాలి, పెట్టలేడు.
అంతే.
ప్రజెంట్ రోడ్ మ్యాపింగ్లో ఉన్న ఆయనకి చెప్పా.
ఒక్క నిమిషం ఆగు. ఇదేంటది ఈ ఆర్చి?
లంకల మూడు సంబంధించిన గేట్ పెట్టారు అంతే. ఇది ఎవరు పట్టింది వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళైతే మళ్ళీ వేస్ట్ చేయకుండా నైట్ టైం.
ఓకే ఓకే, ప్రాపర్టీ అని మరి.
అవును, నైట్ టైం గట్రా మళ్ళీ అలా వెళితే డ్రింకర్స్ గట్రా కూర్చుంటారు కదా.
అయిపోయిందా ఈ బ్రిడ్జిలు?
ఇంకా ఉంది.
ఇంకోటి ఉంటుంది.
ఇంకోటి ఉందా? మొత్తం ఎన్ని ఉండేరా?
5.
ఇది మహాసముద్రం లాగా ఉంది.
మరి అదే చెప్పాడు కాకా కాలేల్కర్.
ఉమ్, ఉమ్,
ఇక్కడ వరకు వచ్చింది ఇది, ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా ఓపెన్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
హస్తం అన్నమాట ఇది.
ఉమ్.
కృష్ణ ఉంటుంది కానీ ఇంత ఎలా ఉండదు కదా.
ఎంత
ఇంత లేదు, ఇంత ఎంత ఎక్కడ ఉంది కృష్ణ?
ఎంత
ఇక్కడ మనం కూడా ఆగి దిగితే పోద్దేమో.
ఇటు ఆపుతాను బా.
ఉమ్,
5 క్లోజ్ చేసేస్తుంది. 5 వరకు అయితే పర్వాలేదు, మనకి ఇంకో 1 అవర్ ఉంటుంది మ్యాక్సిమం కవర్.
ఉమ్,
పైన ఉన్నది లాకులు లేపడానికి.
ఉహుం. పైన ఉన్నాయా లాకులు?
లాకులు కింద ఉన్నాయి.
ఉమ్,
అది తిప్పాలి అంటే ఆ పైన ఒక వెహికల్ లాగా ఉంది, అది అలా వస్తుంది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
దాంతో తిప్పితే అప్పుడు పైకి.
ఓకే, నువ్వు ఇక్కడ ఆపాలి ఒక నిమిషం, ఒక నిమిషం ఆపితే.
బాగుంది. ఏదో పైన కెమెరా ట్రిప్ చేసి థాయిలాండ్.
ధవళేశ్వరం ప్రాజెక్ట్.
చాలా అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ ఇది. కాటన్ దొర గారు నిర్మించినటువంటి ప్రాజెక్టు. మొత్తం 5 చోట్ల ఈ యొక్క ఆనకట్టలు కట్టారు ఆ రోజుల్లోనే. దీని ద్వారా గోదావరి జిల్లాలో లక్షల ఎకరాలు పంట సాగు చేసుకుంటున్నారు. ఈ కారణం చేతే ఆంధ్రప్రదేశ్ను అన్నపూర్ణగా పిలువబడుతుంది. పద.
ఓకే, హ్యాపీనా?
మ్యూజిక్.
ఇంకోటి ఉందిగా.
ఆ! ఆ!
ఇంకా లేదు పెట్రోల్, టర్నింగ్ తిరుగుతుంది.
ఆ! ఆ!
చిన్నది లెఫ్ట్ సైడ్ ఉంటుంది చూడు.
హ్మ్.
అది
నేను డ్రైవింగ్ చేస్తున్నా, మనోడు ఎంజాయ్ చేస్తున్నాడు.
ఓకే.
అంటే డ్రైవింగ్ చేసుకుంటూ చూడాలంటే అవ్వదుగా. ఆ, అందుకే నేను చేస్తానులే నువ్వు చూడని చెప్పేసి అప్పచెప్పాను. హ్మ్. Okay. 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 ఆ!
పడవల మీద వెళ్ళి షూట్ చేయగలిగితే కెమెరాతో ఇంకా
పడవల మీద వెళ్ళనొచ్చా ఇప్పుడు?
వాళ్ళతో మాట్లాడుకోలేదు, చాలా కాస్ట్ అవుతుంది. వాళ్ళు తీసుకెళ్ళమని అలా మాట్లాడుకుని సినిమాలు పాటలు తీసిన ఇదే
ఇదేనా మ్యూజియము? ఇదేనా?
ఆ!
ఇదే బాగుంటుంది.
ఓకే. దగ్గర రావాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ధవళేశ్వరం ప్రాజెక్ట్ని నేను మా మిత్రుని కలిసి సందర్శించాము. చాలా హ్యాపీగా ఉంది. దీన్ని కట్టినటువంటి దొరగారు, కాటన్ దొరగారు పుణ్యం అంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్కి అన్నపూర్ణగా
కాటన్ దొర గారు ఖ్యాతి పొందడానికి మేము
ప్రధాన కారణం ఆయనే. ఎందుకంటే దానివల్ల లక్షల ఎకరాలు పంటలు పండుతున్నాయి. ఈరోజు మనం తినటమే కాకుండా ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేయగలుగుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రాజెక్ట్ని సందర్శించండి. అదేవిధంగా ఈ మ్యూజియంను కూడా సందర్శించండి. మ్యూజియంలో అనేక విషయాలు మనకి పొందుపరచబడ్డాయి, మనం అందరం తెలుసుకోవాలి.
పొందుపరచబడ్డారు.